25వ డివిజన్ బుజబుజ నెల్లూరులో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి జెన్ని రమణయ్య, 25వ డివిజన్ పాత ముస్లిం కాలనీ బుడే నాగూర్ బాయ్ ఆధ్వర్యంలో టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి బర్త్డే సందర్భంగా భారీ కేక్ కట్ చేసి సంబరాలు చేశారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ బద్దేపూడి గిరి, శేషు యాదవ్, పలువురు టీడీపీ డివిజన్ నాయకులు, కార్యకర్తలు భారీగా పాల్గొన్నారు.
The best school for present generation Shri Sai Mahavidyalaya. గత 22 సంవత్సరాలుగా విలువలతో కూడిన విద్యను అందిస్తూ విద్యార్థులను ప్రగతి పథంలో తీర్చిదిద్దుతున్న విద్యా సంస్థ శ్రీ సాయి మహావిద్యాలయ. 2024 10వ తరగతిలో సంచలన ఫలితాలు సాధించి విజయ భేరి మోగించిన విద్యా సంస్థ శ్రీ సాయి మహావిద్యాలయ. మా స్కూల్ టాప్ మార్క్స్: ఎస్కే ఉల్ఫత్ 594 మార్కులు, ఎస్కే అర్షిన్ 590, కె ఉషశ్రీ 590, కేవీఎన్ శరణ్యప్రియ 588, ఎస్కే సైఫుల్లా 588. ఇలా ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా 49 మంది విద్యార్థులు 500కు పైగా మార్కులు సాధించి రికార్డు సృష్టించారు మరియు 100% ఉత్తీర్ణత. మా ప్రత్యేకతలు: కంప్యూటర్ ల్యాబ్, సైన్స్ లేబొరేటరీ, అతిపెద్ద లైబ్రరీతో పాటు computer, karate, music, dance, abacus, speed maths, art and craft, spoken English, yoga వంటి అన్ని రకాల స్పెషల్ యాక్టివిటీస్ తో పిల్లల సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తున్న విద్యా సంస్థ శ్రీ సాయి మహావిద్యాలయ. ఐఐటి మరియు నీట్ ఫౌండేషన్ కొరకు స్పెషల్ క్లాసులు నిర్వహించబడును. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి Shri Sai Mahavidyalaya English medium high school, Vedayapalem, Nellore 4.
అందరికీ నమస్కారాలు. ఈ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ విజయం సమీపం దగ్గరలో ఈరోజు ఒక 5 రోజుల్లో తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడానికి రంగం సిద్ధం చేసుకున్నటువంటి దశలోనే మరి మా ప్రియతమ నాయకులు గిరిధర్ రెడ్డి గారు జన్మదిన వేడుకలు దగ్గరలో రావడం, ఈ నియోజకవర్గంలో, రూరల్ నియోజకవర్గంలో కార్యకర్తలు ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా అన్ని డివిజన్ల గ్రామాల్లో కోలాహలంగా ఆయన జన్మదిన వేడుకలు జరుపుకోవటం అంటే విజయానికి దగ్గరగా ఉండటం అనేది కూడా అభిప్రాయం కూడా వ్యక్తం చేస్తా ఉన్నాం. ఎందుకంటే కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారంటే కార్యకర్తల కోసం ఎంత దూరమైనా ఎవరైనా ఎదిరించడానికి సిద్ధమైనటువంటి వ్యక్తిగా, వీర సైనికుడిగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి ఒక ప్రత్యేకమైనటువంటి రూరల్ నియోజకవర్గంలో ఒక అభిమానం ఉంది. కాబట్టి ఆయనకి దేవుడు ఆయుర ఆరోగ్యాలతో పాటు అష్ట ఐశ్వర్యాలు ఇవ్వాలి. రాబోయేటువంటి ఈ కూటమిలో విజయ పదంలో ఆయన కూడా ఎంతో కృషి చేశారు కాబట్టి ఆయన కూడా రేపు వచ్చేటువంటి ప్రభుత్వంలో కూడా భాగస్వాములు అవుతారని కూడా మేము అందరం కూడా ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం.
25వ డివిజన్ పాత ముస్లిం కాలనీ 58వ బూత్లో మరి ఖాదర్ బాషా ఆధ్వర్యంలో, మరి అలాగే దొడ్డక రమేష్ వారి నాయకత్వంలో ఈరోజు గౌరవనీయులు మా ప్రియతమ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు ఈరోజు ఇక్కడ ఘనంగా జరుపుకోవడం జరిగింది.
ఈరోజు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ప్రతి కార్యకర్తకి అండగా ఉండి ఎక్కడ ఏ కార్యకర్తకి అవసరం వచ్చినా వెంటనే అందుబాటులో ఉంటూ మరి ఈరోజు పార్టీ బలోపేతానికి ఎన్డీఏ కూటమి అభ్యర్థి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి బలోపేతానికి అశేషంగా కృషి చేసిన మా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు మరెన్నో ఉన్నత పదవులు అధిరోహించాలని ఈ సందర్భంగా మరి ఒకసారి జన్మదిన వేడుకలు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఓకేనా? అందరికీ నమస్కారం. నా పేరు దొడ్డక రమేష్, బుజబుజ 25వ డివిజను 58వ బూతు ఇన్ఛార్జిని. ఈరోజు ప్రీతమ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి జన్మదినం పురస్కరించుకొని ఈరోజు ఇక్కడ అందరూ మహిళలు అందరూ కలిసి కేకు కట్ చేసి అందరూ కలిసి శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. ఇదే ప్రతి పుట్టినరోజు ఈ విధంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాము.
ఈరోజు 25వ డివిజన్ బుజబుజ నెల్లూరులోని పాత ముస్లిం కాలనీలో కాదర్ బాషా ఆధ్వర్యంలో ఈరోజు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి సోదరుడు గిరిధర్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు జరుపుకుంటున్నాం. వారికి రాబోయే NDA government, Telugu Desam party government NDA కూటమితో రాబోతుంది. ఆ ప్రభుత్వంలో గిరిధర్ రెడ్డికి మంచి పోస్టులు ఇవ్వాలని కోరుకుంటూ మేము మరీ మరీ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ కలిసి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆయన ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా రేపు 4వ తేదీ కౌంటింగ్ ప్రక్రియ అనేది ఉంది. తెలుగుదేశం పార్టీ రూరల్ నియోజకవర్గంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఘన విజయం సాధించాలని కోరుకుంటున్నాము.
ఈరోజు మన ప్రియతమ నాయకులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి సోదరులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి జన్మదిన వేడుకలను 20వ డివిజన్లో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి ఎంతో గొప్పగా జరుపుకున్నాం. మరి ఆ భగవంతుడు గిరిధర్ రెడ్డి గారికి ఎంతో సహకరించి ఆయన ఎన్నో పదవులను అధిరోహించాలని కోరుకుంటూ ఉన్నాం.
ఈరోజు 25వ డివిజన్ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి ఈరోజు మన శ్రీధర్ రెడ్డి గారి సోదరుడు గిరిధర్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు జరుపుకుంటున్నాము. అలాగే ఆయన ఎన్నో పదవులు అధిరోహించాలని కోరుకుంటూ ఈ అవకాశం నాకు కల్పించిన.
బుజబుజ నెల్లూరు 25వ డివిజన్ నందు కోటంరెడ్డి గిరిధరన్న పుట్టినరోజు ఘనంగా మేము జరుపుకోవడం జరిగింది. ఇక్కడ బుజబుజ నెల్లూరు వాసులు ప్రతి ఒక్కరూ కోటంరెడ్డి శ్రీధర్ అన్న ఘన విజయం సాధించి ఇలాంటి వేడుకలు మేము మరెన్నో చేసుకోవాలని.